హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అందరు బాగుండాలా, అందులో మేము ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎవ ఎవరికైనా స్వీట్ తినాలనిపించినప్పుడైతే ఎవరికైనా స్వీట్ తినాలనిపిస్తుంది కదండి. స్వీట్ తినాలనిపించినప్పుడల్లా పల్లీల పోలేలు చేసుకుంటే పల్లీల పోలేలు హెల్త్కి మంచిది, ప్లస్ మంచిగా తినొచ్చండి. బెల్లము పల్లీలు అని అంటే హెల్త్ ఎంత మంచిగా, హెల్త్కి చాలా మంచిగా ఉపయోగపడతాయి కదండి. అందుకని మేమైతే ఇవాళ పల్లీల పోలేలు చేసుకున్నాం. చాలా రోజులు అయింది చేసుకోకని. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినొచ్చు. ఇవి ఒక్క నెల దాకా నిల్వ ఉంటాయండి పల్లీల పోలేలు. పల్లీల లడ్డూల బదులు ఇట్లా పల్లీల పోలేలు కూడా చేసుకోవచ్చండి. అయితే ఫస్ట్ మనం పల్లీలు వేయించుకొని, పల్లీలు వేయించి తర్వాత బెల్లం సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసి పల్లీలు నువ్వులు బరక బరక మీ ఒకరొకరు మిక్సీ పట్టాలండి. మిక్సీ పట్టిన తర్వాత మనం నువ్వులు ఒక మూడు స్పూన్ల నువ్వులు వేయించుకోవాలి. నువ్వులు వేయించుకొని ఆ నువ్వులు కూడా కొంచెం బరక బరక పట్టి అందులోనే పల్లీలు, బెల్లము, నువ్వులు మూడు మంచిగా మిక్స్ చేయాలి. నువ్వులు అంటే ఎట్లాగో కాలుష్యం, నువ్వులు తింటే ఎముకలకు కానీ కూడా బలం కదండి. నడుముకు బలం, ఎముకలకు బలం, మంచిగా కాలుష్యం కానీ కూడా వస్తుంది కదండి. అయితే ఇప్పుడు మనం ఇక ఈ మూడు కలుపుకొని, కలుపుకున్న తర్వాత ఇక మనం ఫస్ట్ ఇక పిండి నానబెట్టుకోవాలండి. ఫస్ట్ గోధుమ పిండి తీసుకొని మనం ఎంత కావాలో క్వాంటిటీ అంత. మేమైతే హాఫ్ కేజీ చేసుకుంటున్నామండి పల్లీల పోలేలు. హాఫ్ కేజీ పల్లీల పోలేలకు అవి బెల్లం ఏమో ఆ బెల్లం కూడా హాఫ్ కేజీ కన్నా కొంచెం తక్కువ వేసినాము. మూడు స్పూన్ల నువ్వులు వేసినాము. వేసుకొని ఇక గోధుమ పిండి కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం తీసి పల్లీల మిశ్రమం గోధుమ పిండి దాంట్లో పెట్టి మంచిగా ఇట్లా లోపలికి మంచిగా స్టఫ్ చేసి చపాతీలాగా మంచిగా చపాతీలాగా తాల్చుకోవాలండి. చపాతీని ఎట్లా తాలుస్తాం అట్లా తాలవాలి. తాల్చిన తర్వాత ఇప్పుడు మనం నెయ్యి అయినా వేసుకొని కాల్చుకోవచ్చు, నూనె అయినా వేసుకో, అది మన ఆప్షన్ అండి. నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి, మెత్తగా చాలా బాగుంటాయి నెయ్యి వేసుకుంటే. మేమైతే ఇప్పుడైతే నెయ్యి దగ్గరనే కాలుస్తున్నామండి. ఇంట్లో నెయ్యి కూడా ఎక్కువైంది, నేనే ఇంట్లో నెయ్యి చేస్తున్నా. అదే ఆవు పాలు తీసుకొస్తాడు మా ఆయన రోజు. ఇక మా సాయికి తాగిపియాలని దా వాటి దగ్గరనే ఇక నెయ్యి చేస్తాను. మీగడ తీసి ఇంట్లో నెయ్యి చేస్తే నెయ్యి ఎక్కువైందని ఇక నెయ్యి దగ్గరనే చేసుకున్నాం. పలు పోలేలు అయితే ఏ మాట మాట చెప్పుకోవాలి కానీ పోలేలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. చూడండి, ఫస్ట్ మా అక్క నాకు టేస్ట్ చేయని మా అక్క ఫస్ట్ నాకే ఇచ్చింది. టేస్ట్ చేస్తున్నా కానీ చాలా వేడి వేడిగా ఉంది. ఈ ఎండకు ఆ వేడి వేడిగా తింటే ఎట్లాక చల్లగా అయినాక తింటా అంటే తినే టేస్ట్ చూసి చెప్పు అని అంటే సరే టేస్ట్ చేసి చెప్తే ఏ మాట మాట చెప్పుకోవాలి కానీ పల్లీల పోలేలు అయితే చాలా టేస్టీగా ఉంది. ఇంకొకటి బాలింతలకైనా మంచిగా పాలు పడుతుంది, ప్రెగ్నెంట్ లేడీలకైతే బ్లడ్ పడడానికి కానీ కూడా బాగుంటుంది, హెల్తీగా మంచిగా ఉంటారు.
పాప లోపల గ్రోత్ కూడా బాగుంటుంది. నేను సాయి ప్రెగ్నెంట్ ఉండేటప్పుడు పల్లీల పోలేలు ఎక్కువ తిన్నా, కొంచెం చాలా బాగుండే. అయితే ఇవాళ ఇంకొకటి ఇంకొక స్వీట్ చేసుకుందామని అనుకున్నాం. ఇక ఈవినింగ్ స్నాక్స్ లేక ఏదో ఒకటి మనం పిల్లలకు, పిల్లలు స్కూల్కి పోతుంటే కానీ కూడా పిల్లలకు కానీ కూడా స్కూల్కి పెట్టు స్నాక్స్ లాగా కూడా పెట్టొచ్చండి. శంకరపల్లిలో హాఫ్ కేజీ మైదా తీసుకున్నాం కదా, కేజీ మైదా తీసుకుంటే ఒక బౌలు రవ్వ, బొంబాయి రవ్వ వేసుకోవాలండి. బొంబాయి రవ్వ వేసుకొని అది మంచిగా నీట్గా పిండి ఫస్ట్ మనం జల్లెడ పట్టుకోవాలి. అందులో ఏం లేకుండా, ఏమన్నా ఉంటే పురుగులు అవి ఉంటాయి కదా చిన్న చిన్నవి, ఆ పురుగులు ఏం లేకుండా జల్లెడ పట్టుకున్న తర్వాత జల్లెడ పట్టుకొని ఒక కే ఒక బౌలు బొంబాయి బొంబాయి రవ్వ తీసుకొని అది కూడా అందులోనే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం నెయ్యి వేడి చేసిన నెయ్యి తీసుకున్నాం. వేడి చేసిన నెయ్యి పోసుకున్నాం. వేడి చేసిన నెయ్యి పోసుకొని అది మంచిగా కలుపుకోవాలి. నెయ్యి, రవ్వ, వంట సోడా ఇవి మూడు వేసుకొని ఇవి మూడు మంచిగా కొంచెం నెయ్యి కానీ కూడా ఈ కలిసేదాకా మంచిగా కలుపుకోవాలి. ఉండ ఉండలు లేకుండా మంచిగా కలపాలి పిండిలా. అట్లా కలుపుకున్న తర్వాత అట్లా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మంచిగా మిక్సీ అయింది కదా, మంచిగా కలిపేసుకున్నాం కదా, మిక్సీ అయింది కదా. ఇప్పుడు అందులోనే చక్కెర నీళ్ళు, బెల్లం చక్కెర పాకం కట్టాల. చక్కెర పాకం కట్టి అందులోనే ఇలాచి వేయాలి. ఒక నాలుగైదు ఇలాచీలు దంచి అందులో వేయాలి. ఆ పాకంలో వేసిన పాకంలో వేసిన పాకంలో మనం చూడండి ఇట్లా దంచి వేసుకున్న తర్వాత మనం వడగట్టుకోవాలి. దాని ఫ్లేవర్ అంతా ఆ పిండికి పోతుంది కదండి. మంచిగా వడగట్టాల. అది చూడండి మా అక్క చూడండి ఎట్లా చేస్తుంది. అంత మంచిగా అట్లా మొత్తం ఇది కాకుండా మంచిగా కలిపింది కదా, ఇట్లా కలుపుతుంది. మా అక్క అయితే పిండిలు బాగా కలుపుతుంది అని మా అక్కకే ఇస్తున్నాం. ఇక ఇక అక్క వాళ్ళు ఊరు నుంచి వచ్చిండ్రు కదా, స్నాక్స్ చేస్తారు. స్నాక్స్ పిల్లలు అందరూ ఉంటే ఏదన్నా ఒకటి ఇవ్వాలి కదా, అందుకోసమే ఇక చక్కెర పాకం కలిపి అందులో కట్టినాం. కట్టి వేసేసినాం. వేసి చూడండి పిండి మంచిగా ఇట్లా కావాలి, ఈ విధంగా వచ్చేటట్టు మంచిగా కలుపుకోవాలి. సాఫ్ట్గా మంచిగా నెయ్యి వేస్తే చాలా అంటే చాలా బాగా వస్తాయండి శంకరపల్లీలు. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం పిండి తీసుకోవాలి. ఒక చపాతి ముద్ద కంటే పెద్దగా ఒక పిండి తీసుకోవాలండి. పిండి తీసుకొని మనం పిండికి ఇట్లా ఏం వేసుకోవద్దు, మనం నెయ్యి ఉంటుంది కదండి, ఆ నెయ్యి దగ్గరనే మంచిగా వస్తాయి పోలేలు. కాకపోతే కొంచెం దొడ్డుగా ఒత్తుకోవాలి, కొంచెం దొడ్డుగా ఒత్తుకోవాలా. అక్క చేస్తుంది చూడండి, కొంచెం దొడ్డుగా ఒత్తుకోవాలా. అన్నీ ఈ విధంగా చేసుకోవాలా.
మా సాయి అయితే ఏది కానీ ఈ ఎండాకాలం అయితే ఫ్యాన్ వేసుకుంటేనే ఇదిగో ఫ్యాన్ వేసుకొని జల్లెడ పడితే మొత్తం పిండి అంతా కింద పోయింది, సగం పిండి. ఈ విధంగా చపాతీ చపాతీలాగా ఈ విధంగా కాల్చుకున్న తర్వాత మనం కత్తి దగ్గర షేప్ షేప్ చూసుకోవాలండి. మనం షేప్ చేసుకొని కత్తి దగ్గర ఇట్లా లైన్స్ కట్ చేసుకోవాలి. లైన్స్ కట్ చేసుకొని షేప్ చూసి కట్ చేయాలి. ఈ షేప్ రావాలండి. ఈ షేప్ రావాలి. అది ఎందుకు వేస్ట్ చేయాలని లాస్ట్ది కానీ కూడా మళ్ళీ చేద్దామని అన్న లాస్ట్ది కానీ కూడా ఈ విధంగా రావాలి శంకరపల్లీలు. మా అక్క తీస్తున్నది చూడండి, అగో అట్లా రావాలి. అంత దొడ్డుగా వస్తే మంచిగా నూనెలు వేస్తే మంచిగా పొంగుతుంది. అవి చేసినప్పుడు కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి, ఆరితే మాత్రం గట్టిగా అయితే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. అసలు అంత టేస్టీగా ఉంటాయి శంకరపల్లీలు. ఇక్కడ కొన్ని కాల్చింది కదా, ఇక్కడ మనం ఒక్కొక్కటి విడివిడిగా వేసుకోవాలండి. ఒక్కొక్కటి విడివిడిగా వేసేసేయాలి శంకరపల్లీలు. ఒక్క సిమ్ములో పెట్టుకోవాలి, కొంచెం అంత పెద్దగా కాకుండా కొంచెం అవి వేగేదాకా కొంచెం సిమ్ములో పెట్టుకోవాలి. ఇవో ఇక్కడ కాల్చినటివి చూడండి, ఇక్కడ కాల్చినటివి చూడండి, అక్క చూపిస్తుంది ఎట్లా ఉన్నాయి. కానీ మా అక్క అయితే బాగా చేస్తుందండి పిండి వంటలు అయితే బాగా. శంకరపల్లీలు ఇవి సోలాపూర్ టైప్ అండి శంకరపల్లీలు. మా అక్క చాలా అంటే చాలా బాగా చేస్తుంది శంకరపల్లీలు. అందుకోసం మా అక్క వచ్చినప్పుడల్లా శంకరపల్లీలు చేపించుకుంటామండి మేము. అలా చేసింది చూడండి ఎంత బాగున్నాయి, ఎంత బాగా వంగుతున్నాయి కదా శంకరపల్లీలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చేసినట్టు ఇప్పుడు ఒక టేస్ట్ చేస్తున్నా, ఎట్లా ఉంటుందో టేస్ట్ చేస్తుంటే చెయ్యను అన్నది. ఏదో టేస్ట్ చూస్తున్నా. మనం అన్నీ ఇదే విధంగా కాల్చుకోవాలండి. కొన్ని చిన్న ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఉన్నాయి కదండి. అన్నీ ఈ విధంగా ఈ సైజు ఈ మోడల్ మనం అన్నీ చేసుకొని కాల్చుకొని టేస్ట్ అయితే ఏ మాట మాట చెప్పుకోవాలి కానీ టేస్ట్ అయితే చాలా బాగా. చూడండి అప్పుడు ఆరినాక తర్వాత ఏ కలర్ అయినవి ఇట్లా ఉంటాయి. ఆరిన తర్వాత శంకర్ శంకరపల్లీలు చాలా టేస్టీగా ఉంటాయండి. అదిగోండి ఎంత బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి కదండి. చాలా అంటే చాలా బాగున్నాయి శంకరపల్లీలు. అవి ఎంత మెత్తగా ఉన్నాయి, ఇట్లా తుంచైతే ఇట్లా మెత్తగా.
ఈవినింగ్ స్నాక్స్ లాగా అయితే మనం ఎక్కడైనా జర్నీ చేసేటప్పుడు కానీ కూడా అండి, జర్నీ చేసేటప్పుడు కానీ కూడా ఇవి చేసుకొని తీసుకొని పోయినాం అనుకో, మంచిగా ట్రైన్లో కూర్చొని మంచిగా టైం పాస్ అవుతుంది ఇవి తినుకుంటూ ఉంటే. చాలా.